Hello sir.
Hello అండి. ఆ, ఈరోజు ఐటమ్ వచ్చేసి కాటన్ స్పెషల్ అండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ బాగా నడుస్తున్నాయి.
Some
ఆ, దీంట్లో వచ్చేసి ఇది రెగ్యులర్ ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్ అండి. ఇప్పుడు సమ్మర్ ఆఫర్లో ఫైవ్ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నాము. టోటల్ ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కలంకారీ అండి.
ఓకే.
దీంట్లో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ కలర్, పేస్టల్ కలర్స్లో డిజైనరింగ్ వస్తుంది. ఇలా చెక్స్ కూడా వస్తాయండి డిజైన్ బట్టి. లైట్ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్లో ఓకే చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఉందండి కొరియర్. లీఫ్ డిజైన్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
క్యాట్లాగ్ అండి?
Any catalogue, Single piece అండి.
okay.
ఏ కలర్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ ఓకే చేయండి.
అన్నిట్లలో బ్లౌజెస్ ఉంటాయి?
అన్నిట్లో with blouse.
Okay sir.
With blouse, అన్నీ విత్ బ్లౌజే. ఓన్లీ సమ్మర్ ఆఫర్ ఇది వీడియో నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు సమ్మర్ కాటన్ కాబట్టి.
అవునండి, ఆల్ ఉన్నాయండి.
Different, different designs.
company కూడా చాలా బాగుంటుంది ఇది. దీప్టెక్స్ కంపెనీ. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. స్మూత్ క్లాత్ ఉంటుంది ఇది.
ఓకే.
దీనికి ప్లెయిన్ వస్తుందండి కాఫీ కలర్తో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అండి అన్ని. ఇంకా చాలా ఉంది స్టాక్. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. ఇలా అండి, ఇట్లా బార్డర్ తోటి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఎనీ సారీ, దీంట్లో ఏ సారీ అయినా కూడా ఫైవ్ ఎయిటీ రూపీస్ ఉంది.
చాలా బాగున్నాయండి.
చూడండి, మన అడ్రస్ వచ్చేసి Padmavathi sarees అండి.
ఓకే.
ఎల్బీ నగర్లో ఉంటుంది. White House, Lakshmi White House ground floor ఉంటుంది Padmavathi sarees, shop number twelve అండి.
ఓకే, సింగిల్ శారీ అయినా అదే ప్రైజెస్?
సింగిల్ శారీ అయినా కూడా అదే ప్రైస్ అండి.
Okay sir.
Wholesale కూడా అదే వస్తుంది మీకు.